రాపోలు ఆనంద భాస్కర మాట్లాడుతూ తెలంగాణ స్థానిక సంస్థలోని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పరిరక్షణ బీసీ కులాల చైతన్యవంతులందరి భారం. పునాది పదిలంగా ఉంటే సామాజిక సాధికారత సాధ్యం. ఆదమరిస్తే అడుగంటుతాం, ఏమరపాటుకు గురైతే కోరుకోలేము, తేలుకోలేము. తెలంగాణ వ్యాప్తంగా తమ సత్తా చాటుకోవాలనుకుంటున్న బీసీ ఆశావాహులు, బీసీ సంఘాల నాయకులు, బీసీ కులాలలో ప్రొఫెషనల్ అసోసియేషన్లలోని ప్రతినిధులు జిల్లాల్లోని మండలాల వారీగా ఐక్యంగా అరమరికలు లేకుండా కదలాలి. సమావేశాలు నిర్వహించి రెండు వేల పంతొమ్మిది నుంచి జరిగిన భారీ నష్టం పట్ల నలభై రెండు శాతం రిజర్వేషన్ పరిరక్షణ ప్రాధాన్యం ఎలుగెత్తి చాటాలి. తదుపరి కార్యాచరణ రూపొందించి మండలాల్లో ప్రదర్శనలతోటి ముందుకు కదలాలి. మీ వెంట నేనున్నాను, ఒక్కటే మాట, ఒకే నినాదం, బీసీల పట్ల శ్రద్ధ చూపాలని సీఎం రేవంత్ రెడ్డికి తెలియజేస్తున్నాము అని రాపోలు ఆనంద భాస్కర్ తెలియజేశారు.
తెలంగాణలోని బహుజన బంధువులారా, తెలంగాణ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పరిరక్షణ పునాది రక్షణ. ఆదమరిస్తే మోసపోతాం, ఏమరుపాటు ప్రమాద ప్రమాదానికి దారితీస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలోనే సామాజిక సాధికారికతకు భారీ నష్టం జరిగింది. నా వంతుగా రాష్ట్ర ముఖ్యమంత్రికి, సంబంధిత మంత్రులకు విడివిడిగా విన్నపాలు సమర్పించాను. స్థానిక సంస్థలలో వారి వాగ్దానం మేరకు, ఎన్నికల ప్రమాణం మేరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ నిర్ధారించి స్థానాలను కేటాయించి ఎన్నికల నిర్వహణకు వారు పూనుకోవచ్చు. వారిని ఒప్పించేందుకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ లక్ష్య సాధన చేసేందుకు జిల్లాలలోనూ మండలాల స్థాయిలోనూ ఆశావహులలోని సత్తా కలిగిన బీసీ నాయకులు, బీసీ సంఘాలలోని నాయకులు, వివిధ కులాలలోని ప్రొఫెషనల్ అసోసియేషన్స్తో సంబంధం కలిగినటువంటి నాయకులు ఒక్క గొంతుకగా ఏకీకృతమై సంఘటితంగా కదలాలి. వెనువెంటనే ఎక్కడికక్కడ సమావేశాలు నిర్వహించాలి. కార్యాచరణ నిర్ధారించుకొని ఎక్కడికక్కడ శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మన డిమాండ్ సాధన కోసం ప్రదర్శనలు, సరి సముచిత రీతిలో ఆందోళనలు కొనసాగించాల్సిన, చేపట్టాల్సిన విద్యుక్త ధర్మం వెనుకబడిన తరగతుల బిడ్డలుగా మనందరిపైన ఉంది. ఇది అందరి బాధ్యత. అందుకోసమే తక్షణమే కదలమని, కార్యాచరణకు పూనుకోమని తెలంగాణలోని బహుజన బంధువులకు మీ రాపోలు ఆనంద భాస్కర్ వినమ్రంగా పిలుపునిస్తా ఉన్నాను.